చాలా బాగుందండి. ఆర్ఆర్ చాలా ప్లస్. అండ్ nagachaitanya యాక్టింగ్ అయితే ఇప్పటి వరకు మనము అసలు వేరే మూవీస్ తో కంపేర్ చేయడానికి లేదు. ఆ, నాగార్జున అక్కినేని నాగార్జున మాస్ టైప్ లో చేస్తే ఎలా ఉంటుందో మళ్ళీ nagachaitanya అలానే చూడొచ్చు. ఆ, ఇది పూర్తిగా లవ్ స్టోరీ ఏమో అనుకొని వస్తారేమో, బట్ చాలా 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 బాగుంది. nagachaitanya యాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంది.
సో హండ్రెడ్ క్రోర్స్ కొట్టినంటే బ్లాక్ బస్టర్ హిట్ అయినా?
డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ అవుతుందండి.
ఎమోషనల్ ఎమోషనల్ సీన్స్ ఏమైనా ఉన్నాయి కొంచెం?
చాలా చాలా అంటే లవ్ చేస్తున్నాం అనుకునే వాళ్ళు కాదు, రియల్ గా లవ్ చేసే వాళ్ళకి ఈ సినిమా చాలా హార్ట్ టచింగ్ గా ఉంటది, నచ్చుతుంది. అండ్ not only love చేసుకునే వాళ్ళకే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం వచ్చి చూడొచ్చు.
కొంచెం కొంచెం పేట్రియాటిక్ అంటే దేశభక్తి కూడా బాగా చూపించారు కదా.
వల్గర్ సీన్స్ కానీ ఎక్కడ యా అవును, చా- చాలా బాగా చూపించారు. అండ్ THANDEL మూవీ ఏదైతే టైటిల్ ఉందో ఆ టైటిల్ కి జస్టిస్ చేశారు. హీరో క్యారెక్టర్ జస్టిస్ చేశారు.
saipallavi యాక్టింగ్ ఎలా అనిపించింది?
saipallavi యాక్టింగ్ పీక్స్ లో ఉంటది, తనని మనం చెప్పేదే లేదు.
అంటే ఫైవ్ మినిట్స్ కి ఒకసారి చాలా ఎమోషనల్ పండించారు. సి- చాలా మంది చాలా ఎమోషనల్ అయ్యారు, కళ్ళల్లో వాటర్ వచ్చాయి కొన్ని సీన్స్ కంటే.
సో అంటే ఇప్పుడు అదే చెప్తున్నా కదా, మనం లవ్ చేసినా చేయకపోయినా ఆ మూవీలో మనం ఇన్వాల్వ్ అయిపోతాం. ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ క్యారెక్టర్స్ లో మనమే ఫీల్ అయిపోయి అయ్యా ఇలా అయిపోయింది ఏంటి అని అని లాస్ట్ వరకు అంటే వాళ్ళు కలుస్తారా లేదా, అంటే పాకిస్తాన్ నుంచి రిలీజ్ అవుతారా లేదా, స్టోరీ డిఫరెంట్ గా తీసుకెళ్లారు. యా
సో ఓవరాల్ అంటే ఆ, అక్కినేని ఫ్యాన్స్ కానీ నాగార్జున గారి ఫ్యాన్స్ కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యే డే అనుకోండి.
యా డెఫినెట్ గా not only Akkineni fans, అందరికీ ఇది నచ్చుతుంది మూవీ అయితే. అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ మంచి love story.
మంచి లవ్ స్టోరీ ఉందా మేడం?
Yeah,
okay, cinema hit కొట్టినట్టునా?
Cinema definite గా హిట్.
అంటే nagachaitanya మంచి కంపాక్ట్ మూవీ అనుకోవచ్చా?
యా, nagachaitanya కి ఇప్పటికి తీసిన మూవీస్ అన్నిటికంటే ఇది చాలా యూనిక్ గా ఉంది. తన యాక్టింగ్ వైజ్ కావచ్చు, చాలా మెచ్యూర్డ్ గా కనిపించారు. అండ్ మాస్ గా మనం ఇప్పటి వరకు అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మాస్ హీరోగా మనం nagachaitanya న్ని ఇంతవరకు చూడలేదు, బట్ ఈ మూవీలో చూడొచ్చు.
పాకిస్తాన్ జైల్లో మరి మాస్ ప్రభుత్వం ఎలా చూపించాడు మరి nagachaitanya?
చాలా బాగా చూపించారు.
Yeah yeah madam, thank you madam, thank you,
ఆ.
okay.
thank you.